యువత మాదక ద్రవ్యాల బారిన పడకుండా ఉన్నత విద్యను అభ్యసించాలని హుకుంపేట సీఐ సన్యాసి నాయుడు, ఎస్ఐ సతీష్ పేర్కొన్నారు. బుధవారం ప్రపంచ మాదక ద్రవ్య దినోత్సవం సందర్భంగా హుకుంపేట పోలీస్ శాఖ ఆధ్వర్యంలో విద్యార్థులకు అవగాహన సదస్సు, ర్యాలీ వంటి కార్యక్రమాలు నిర్వహించి ప్రజలను చైతన్యవంతులను చేశారు. ప్రధాన రహదారి వెంబడి నినాదాలు చేస్తూ నాలుగు రోడ్ల జంక్షన్ వద్ద ప్రతిజ్ఞ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థులు మత్తు పదార్థాలకు బానిసై భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారన్నారు. వారం రోజుల నుంచి పలు గ్రామాల్లో, పలు పాఠశాలలో అవగాహన కార్యక్రమాలు చేపట్టామని అన్నారు. ఇతర ప్రాంతాల్లో డ్రగ్స్ సేవిస్తున్నా, విక్రయిస్తున్నా ఆ సమాచారం తమకు అందిస్తే చర్యలు తీసుకుంటామని, toll free number nine three eight double one two three one double జీరోకి సమాచారం అందించాలని వారు కోరారు.
గంజాయి వద్దు, గంజాయి వద్దు, వదలాలి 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 గంజాయి వద్దు.
గంజాయి పండించడం, గంజాయి పండించడం, గంజాయి పండించడం, గంజాయి వద్దు, గంజాయి వద్దు, గంజాయి వద్దు,
జూన్ ఇరవై ఆరు ఇంటర్నేషనల్ డే ఎగ్నెస్ట్ డ్రగ్స్, మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలకి వ్యతిరేకించే దినం కారణంగా గత వారం రోజుల నుంచి ఈ కార్యక్రమం చేపడుతున్నాం. ప్రతి స్కూల్కి, ప్రతి గ్రామానికి వెళ్ళి మత్తు పదార్థాల వల్ల ప్రజల జీవితాలు, స్టూడెంట్ జీవితాలు ఏ విధంగా ఏ విధంగా నాశనం అయిపోతున్నాయి, వాటి బారి నుంచి ఎలా బయటపడాలి అన్న విషయాల గురించి, అలాగే మన ఏజెన్సీ ప్రాంతంలో గంజాయి అనేది గంజాయి అనేది మెయిన్గా మన ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న మేజర్ సమస్య. అటువంటి దాంట్లోకి కుర్రల కుర్రవాళ్ళు, స్టూడెంట్స్, పెద్దవాళ్ళు అందరూ కూడా దాని మత్తుకు బానిస అయిపోయి జీవితాలను సర్వనాశనం చేసుకుంటున్నారు. దాని మీద అవగాహన కల్పించడం కోసం ప్రతి స్కూల్కి కూడా వెళ్ళి వాళ్ళకి, అలాగే గ్రామాలకు వెళ్ళి పెద్దలకి దీని మీద అవగాహన కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా దాన్ని పురస్కరించుకునే ఈరోజు మన హుకుంపేట అమ్మవారి టెంపుల్ నుంచి మెయిన్ సెంటర్ వరకు స్టూడెంట్స్ అందరు, కాలేజ్ స్టూడెంట్స్, స్కూల్ స్టూడెంట్స్ అందరు టీచర్స్తో పాటు ర్యాలీగా వచ్చి దీనిపైన గ్రామంలో ఉన్న అందరికీ కూడా, అలాగే స్టూడెంట్స్ అందరికీ కూడా ముఖ్యమైన అవగాహన కల్పించడం జరుగుతుంది. మన ఏజెన్సీలో గంజాయి అనేది పండించడం కానీ, దాయడం కానీ, అలాగే ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ, కలిగి ఉండడం కానీ ఏదైనా చట్టరీత్యా నేరం. అటువంటి దానికి శిక్షలు ఉంటాయి. కాబట్టి అటువంటి జైలు పాలు కాకుండా, అటువంటి విషయాలకు జైలు పాలు కాకుండా, వాటి మత్తుకి బానిసలు కాకుండా జీవితాలను వ్యర్థం చేసుకోవద్దు. బంగారు భవిష్యత్తు ఉంది. వాటన్నిటి గురించి చెడులకు దూరంగా ఉండి వాటన్నిటికి బానిస కాకుండా ఉండాలనే ఉద్దేశంతో ఎస్పీ గారి ఆదేశాల మేరకు ర్యాలీ చేయడం
సార్, గతంలో కన్నా ఇప్పుడు తగ్గిందంటారా ప్రాబల్యం?
బాగా తగ్గిందండి. బట్ ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో ఇంకా కొంచెం కొంచెం ఉంది. వాటి కోసమే మా తాపత్రయం అంతా కూడా. అంటే జీరో పర్సెంట్ అంటే వన్ జీరో పర్సెంట్ ఉండకూడదు. ఇంకా గంజాయి
సార్, మావోయిస్టు ప్రాంతాల్లో ప్రాణభయం ఉన్నప్పుడు కూడా మీరు కష్టపడి పనిచేస్తున్నారు కదా, మరి ప్రజలు కూడా మీకు సహకరిస్తున్నారా?
సహకరించమని ప్రతి ఒక్కరికి కూడా చేస్తున్నాము. అదేవిధంగా కొంతమేర సహకరిస్తున్నానండి. అవగాహన ఉన్నంత వరకు సహకరిస్తున్నారు. ఎక్కడో కొంత తెలియని తెలిసి తెలియక వాళ్ళను మనకు సహకరించట్లేదు. వాళ్ళని కూడా ఎడ్యుకేట్ చేయడం కోసమే ఇటువంటి కార్యక్రమాలన్నీ చేయడం జరుగుతుంది.
యువత సహకరిస్తుంది సార్ ముఖ్యంగా.
యువత ఖచ్చితంగా కొంతమేర సహకరిస్తుందండి. బట్ ఎక్కువ మంది ఆల్రెడీ దానికి బానిసలు అయిపోయి ఎడిక్ట్ అయిపోయి ఉన్నారు. అటువంటి వాళ్ళు చాలా ఎక్కువగా ఉన్నారు. వాళ్ళని కూడా మంచి మార్గంలో తీసుకురావడం కోసమే మా పోలీస్ తాలూకా తపన.
సేవిస్తున్నారని కుర్రోళ్ళు కానీ, చిన్నపిల్లలు కానీ, ఈ ఇంటర్మీడియట్ పిల్లలు కానీ, అలాగే ఎవరైనా గంజాయి రవాణా చేస్తున్నారని ఇన్ఫర్మేషన్ కానీ, అలాగే మన ఏజెన్సీ ప్రాంతంలో ఏ అయినా గ్రామాల్లో ఏదైనా గ్రామాల్లో గంజాయి పండిస్తున్నారని ఇన్ఫర్మేషన్ కానీ ఏదున్నా కూడా మీరు ఇగో మన ఈ ఫ్లెక్సీ మీద ఉందండి, ఫ్లెక్సీ మీద ఉన్న నెంబర్కి nine three eight double one two three one double zero ఈ నెంబర్కి కాల్ చేస్తే ఇమీడియట్గా మేము స్పందిస్తాం. కంపల్సరీగా వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో వెనకాడబోమని చెప్పేసి చెప్తున్నాం. కంపల్సరీగా ఈ నెంబర్ కూడా గుర్తుపెట్టుకున్నాం. అందరూ కూడా ఈ నెంబర్ గుర్తుపెట్టుకొని ఈ గంజాయి నివారించడానికి అందరూ కూడా మాకు సహాయ సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి కోరుచున్నాం.